ఐసీఏఐ భవన్లో ఘనంగా C.A DAY సెలబ్రేషన్స్. ఆర్థిక వ్యవస్థకు సీఏలు కీలక పాత్ర పోషిస్తున్నారన్న వక్తలు. The Institute of Chartered Accountants of India Visakhapatnam branch C A Day celebrations ఘనంగా జరిగాయి. C.A DAY సెలబ్రేషన్స్ లో భాగంగా పలు సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించారు. సీఏలు, ప్రాక్టీస్ చేస్తున్న చార్టర్డ్ అకౌంటెంట్లు కుటుంబ సభ్యులతో కలిసి ఐసీఏఐ భవన్లో C.A DAY వేడుకలను ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు. C.A DAY సెలబ్రేషన్స్ పై SDV NEWS ప్రత్యేక కథనం.
దేశ ఆర్థిక వ్యవస్థకు దీపస్తంభం, సంపూర్ణ పారదర్శకతకు ప్రతీక చార్టర్డ్ అకౌంటెంట్. ప్రతి ఏటా జూలై ఒకటో తేదీన చార్టర్డ్ అకౌంటెంట్స్ డేను నిర్వహిస్తారు. భారతదేశంలో ఆర్థిక రంగంలో చార్టర్డ్ అకౌంటెంట్లు పోషించే కీలక పాత్రను గుర్తించేందుకు, వారికి గౌరవం ఇచ్చేందుకు సీఏ డేను ప్రత్యేకంగా కేటాయించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పార్లమెంట్లో చట్టం ద్వారా Institute of Chartered Accountants of ఇండియాను స్థాపించారు. చార్టర్డ్ అకౌంటెంట్లు వ్యాపారాలకు, ప్రభుత్వానికి, వ్యక్తులకు ఆర్థిక సలహాలు, ఆడిటింగ్, పన్నుల ప్రణాళిక, ఆర్థిక నివేదికల తయారీ వంటి కీలక సేవలందిస్తారు. ఆర్థిక పారదర్శకతను, వృత్తిపరమైన నైతిక విలువలను పాటించడంలో సీఏలు ముఖ్య పాత్ర పోషిస్తారు. ఇది దేశ ఆర్థిక స్థిరత్వానికి, వృద్ధికి దోహదపడుతుంది. దేశంలో చార్టర్డ్ అకౌంటెన్సీ వృత్తిని నియంత్రించే, అభివృద్ధి చేసే అత్యున్నత సంస్థ ఐసీఏఐ. ఇది accounting ప్రమాణాలు, వృత్తిపరమైన నీతి నియమావళిని నిర్దేశిస్తుంది. Indian Chartered Accountants of India Visakhapatnam branch ఆధ్వర్యంలో C.A DAY సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. డెబ్బై ఏడవ C.A DAY వేడుకల్లో భాగంగా బీచ్ రోడ్లో వాకథాన్, స్వచ్ఛ భారత్లో భాగంగా బీచ్ పరిసరాలను శుభ్రం చేశారు. రక్తదాన శిబిరం, పేద విభిన్న ప్రతిభావంతులకు అవసరమైన పరికరాలను అందజేసి సామాజిక సేవలోనూ ముందుంటామని నిరూపించారు. మద్దిలపాలెం పిఠాపురం కాలనీలోని ఐసీఏఐ భవన్లో C.A DAY సెలబ్రేషన్స్ పండుగ వాతావరణంలో జరిగాయి. విశాఖ చైర్మన్ సీఏ శ్రీధర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో భాగంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. మ్యూజిక్, స్టాండప్ కామెడీ, శాస్త్రీయ నృత్య ప్రదర్శనలు, పాటలు, ఇలా సీఏలు, ప్రాక్టీస్ చేస్తున్న సీఏలు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడిపారు.
शिवाय च नमः शिवाय नमः शिवाय च नमः शिवाय।
हम तेरे बिन अब रह नहीं सकते तेरे।
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పార్లమెంటు ద్వారా చట్టం చేయబడిన రోజున సీఏడేగా జరుపుకుంటామని, ఇది తమకు పండుగ రోజని I C A I Visakha branch chairman C A Sridhar, past చైర్మన్లు బివి రావు, ప్రశాంత్ కుమార్ పండా, సివి రమణారావు, సీఏలు మాధవ్ సురేష్, స్మృతిశ్రీ, వెంకట సుధీర్లు తెలిపారు. ఇండియన్ చార్టెడ్ అకౌంటెంట్లకు మంచి గుర్తింపు ఉందని అన్నారు. వ్యాపార దిగ్గజం దివంగత రతన్ టాటా సీఏలపై చెప్పిన మాటలు మరింత స్థైర్యాన్ని నింపుతాయని అన్నారు. ఎంతో పారదర్శకత, నిబద్ధతతో విధులు నిర్వహిస్తామని చెప్పారు. సీఏ డే సెలబ్రేషన్స్లో భాగంగా సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం ఆనందంగా ఉందని అన్నారు.
ఈరోజు జూలై ఫస్ట్, ఇది చార్టర్డ్ అకౌంటెంట్స్ అందరికీ ఎంతో పండగ లాంటి రోజు. సిఏ డే అంటే Institute of Chartered Accountants of India nineteen forty nine Act ప్రకారంగా పార్లమెంట్లో యాక్ట్ పాస్ అయ్యి ఐసీఏఐగా ఏర్పాటు చేయబడింది నైన్టీన్ ఫార్టీ నైన్ ఇయర్లో. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ జూలై ఫస్ట్న మేము సిఏ డేని ఒక పండగ వాతావరణంలో సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సిఏ డే సందర్భంగా ఎవ్రీ ఇయర్ మాకు పొద్దున పూట మార్నింగ్ వాకథాన్ నిర్వహించాం. తర్వాత స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా బీచ్ రోడ్లో కొంత క్లీన్ అండ్ గ్రీన్ కొంత పాటించాం. ఆ తర్వాత బ్రాంచ్లో బ్లడ్ డొనేషన్ యాక్టివిటీ ఒకటి కండక్ట్ చేసాం. తర్వాత poor people or differently abled పీపుల్కి, those who are need, వాళ్ళకి కొన్ని బేసిక్ నెసెసిటీస్ ఉంటే అవి కొన్ని సప్లై చేయడం జరిగింది. ఇది మాకు ఎవ్రీ ఇయర్ మేము చేస్తూ ఉన్నాం. ఇది ఇది seventy seventh year of C A Day celebrations. నేను బ్రాంచ్ విశాఖపట్నం బ్రాంచ్ చైర్మన్గా I'm the forty second branch forty second chairman of Visakhapatnam branch of I C A I. ఇది తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా కండక్ట్ చేసాం. మా స్టూడెంట్స్, మెంబర్స్, మా స్టాఫ్ అందరు కూడా పెద్ద ఎత్తున పాల్గొని బ్లడ్ని ఇవ్వడం జరిగింది. ఈవినింగ్ సిక్స్ నుంచి మా సిఎస్లో ఉన్నటువంటి మెంబర్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ టాలెంట్ అంతా లైక్ కల్చరల్ యాక్టివిటీస్ ద్వారా singing, dance, music and various other activities, mono performances, standup comedy etcetera done by our C A family members. ఈ రకంగా సిఏ డే సాయంత్రం ఒక్కసారి మాకున్నటువంటి ఫైనాన్షియల్ అంటే ఉన్న స్ట్రెస్ అంతా మర్చిపోయి ఈవినింగ్ అందరం చాలా మా ఫ్యామిలీ మెంబర్స్తో చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
నా పేరు B V Rao, chartered accountant, past chairman of this branch. ఇప్పుడు ఇండియన్ సిఏ గురించి ఈ అకేషన్లో ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, మా అమ్మాయి ఇక్కడ ఇండియాలో సిఏ చేసింది, అమెరికాలో సిపిఏ కూడా చేసింది. అక్కడ ఫ్రెండ్స్ అందరూ అంటే, నువ్వు సిపిఏ చేసావా అని they raise their head. దానికి మా అమ్మాయి బదులిచ్చేది, ఎక్కడ కాదు, మీరు ఇండియన్ సిఏ చేయండి తెలుస్తుంది అని అన్నది. That is the toughness of the C A course. తర్వాత ఈ అకేషన్లో I want to recollect a praise showered by the late industrialist Ratan Tata. He said once, "My M B As run my business and my C As guide those M B As." This is the great praise showered on C As. Thank you.
Past chairman of Visakhapatnam branch. ఈరోజు C A day celebrations, seventy seventh C A day celebrations జరుపుకుంటున్నాం. నైన్టీన్ ఫార్టీ నైన్లో మా సిఏ ఇన్స్టిట్యూట్ అన్నది పార్లమెంట్ ద్వారా ఇన్స్టాలేషన్ జరిగింది. ఈ విధంగా సిఏని అందరూ గౌరవించడానికి ఒకటే ఒక కారణం ఏమిటంటే, సిఏ వాళ్ళకి ఉండే ఎథిక్స్, మోరల్స్ వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తారు. ఆ ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్ కానీ, కంప్లైన్సెస్ కానీ, ఈవెన్ మోదీ గారు కూడా ఒకే ఒక సెంటెన్స్ చెప్పారు, సిఏ సంతకానికి ఉన్న వాల్యూ ఇంకా మరి ఏ సంతకాలకు కూడా రాకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి నమ్మకం మే ప్రజలందరికీ కూడా, ఒక ప్రజలకు కానీ, షేర్ హోల్డర్స్కి కానీ, స్టేక్ హోల్డర్స్ అందరికీ కూడా ఒక దృఢమైన నమ్మకం ఏర్పడుతుంది అని అన్నారు. దీనికి కారణం ఏమిటంటే, ప్రతి ఒక్క సీఏ కూడా ప్రతి పనిని కూడాను తను మనసా వాచా కర్మణ చేయడం ద్వారా ఈ లబ్ధి అనేది చేకూరింది అందరి సీఏలకి. మరి ఒక్కసారి సిఏ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పాస్ట్ చైర్మన్ విశాఖపట్నం బ్రాంచ్కి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో. One of the most senior chartered accountants in practice. ఇది మా సిఏ ఇన్స్టిట్యూట్కి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, it is it has enact it has come into existence by an act of parliament. మేము మా మా రూల్స్, మా రెగ్యులేషన్స్ అవన్నీను పార్లమెంటు ద్వారా, కాన్స్టిట్యూషన్ ద్వారా పార్లమెంట్ అప్రూవ్ చేసిన దాని ప్రకారంగా వచ్చాయి. సో మాకు మా ప్రొఫెషన్లో ఇంత మా పాండా గారు చెప్పినట్టు ఎథిక్స్, మా దానికి మాకు ఒక మాకు డిసిప్లినరీ కమిటీ అనే మాకు ఉంది. మాకు వేరే కోర్టులకి దానికి మీరు వెళ్ళక్కర్లేదు. మా డిసిప్లినరీ కమిటీవే మా మీద యాక్షన్ తీసుకుంటుంది. ఇప్పుడేమో నెఫ్రా అని వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది. సో ఇవన్నీ రెగ్యులేట్ చేస్తున్నాయి మా ప్రొఫెషన్ని. సో ఇప్పుడు మా ప్రొఫెషన్ అంతకుముందు ఆడిటు, ట్యాక్సేషను. ఇప్పుడేమో ఆ రెండు వెనక్కి పడిపోయి ఇప్పుడేమో జిఎస్టీ, ఏఐ ఇవన్నీ వీటన్నిటిలోనూ వస్తుంది. వాటన్నిటిలోనూ ముందు ఉండేది charterdaccountant.
Hi everyone అండి, నా పేరు సిఏ వెంకట్ సుధీర్. ఈరోజు జూలై ఫస్ట్న చార్టెడ్ అకౌంటెంట్స్ డే. ఇక్కడ మన ఎస్ఐఆర్సి రీజనల్ రీజనల్ బ్రాంచ్ వైజాగ్ బ్రాంచ్లో సెలబ్రేషన్స్ చేస్తున్నారండి. సిఏ డే సందర్భంగా ఈరోజు morning Vizag chapters charterdaccountant అందరూ బీచ్ రోడ్లో వాక్థాన్ నిర్వహించారు. అలాగే ఇక్కడ బ్రాంచ్ ప్రెమిసెస్లో బ్లడ్ క్యాంప్ కూడా కండక్ట్ చేశారు. ఇప్పుడు ఈవినింగ్ మన మెంబర్స్కి, మెంబర్స్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి రిక్రియేషనల్ యాక్టివిటీ కింద బ్రాంచ్లో కండక్ట్ చేస్తున్నారండి. So I'm proud to be a C A. Thank you.
Hello అండి, I'm Madhav Surya, practicing chartered accountant.
I'm Smriti Sri, practicing chartered accountant.
So we both are couple chartered accountants అండి. సో సిఏ డే మేజర్గా చేసుకునేది ఎందుకు, జూలై ఫస్ట్ చేసుకునేది ఏంటంటే నైన్టీన్ ఫార్టీ నైన్లో సిఏ డే, సిఏ అనేది ఇన్స్టిట్యూట్ ఆఫ్ చార్టర్డ్ అకౌంటెంట్స్ అనేది ఒకటి ఫార్మ్ అయిందనమాట. This is under Parliament Act ప్రకారం. సో రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు a man can maximum cannot be a perfect, maximum he can be a chartered accountant అన్నట్టుగా. So C As plays a very very key role and important role in our economy.
And
Economy growth అవ్వాలన్నా ఏదైనా సరే chartered accountants are must.
and మన పిఎం మోడీ గారు కూడా చెప్పారు how important C A signature is అనేది. ఎవ్రీ ఇయర్ మేము ఈ సిఏ డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాము with flag hoisting, walkathon and not only C A, C A families అందరూ కూడా, కిడ్స్, స్పౌస్, ఫ్యామిలీస్ అందరూ కూడా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటాము with games, with cultural activities and everything. So proud, always proud to be a C A.
లెక్కలను కుదురుగా పెట్టడంలో సీఏల పాత్ర అపారం. బ్యాలెన్స్ షీట్లో బ్యాలెన్స్ ఉండాలనే కాదు, జీవితంలో కూడా బ్యాలెన్స్ ఉండాలని సందేశాన్ని ఇచ్చేవారే మన సీఏలు. సంస్థలకు ఆర్థిక సౌందర్యం, వ్యక్తులకు ట్యాక్స్ సౌలభ్యం, ఇవే సీఏల సాధారణ లక్షణాలు. జాతి నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న చార్టర్డ్ అకౌంటెంట్లందరికీ సీఏ డే సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేద్దాం. ఈ కార్యక్రమంలో ఐసీఏఐ కార్యదర్శి సిఏ రామనాయుడు, సీనియర్ సీఏలు కాళీప్రసాద్, యువ చార్టర్డ్ అకౌంటెంట్లు రవితేజ వర్మ, పిఎస్వి సాయికుమార్ తదితరులు పాల్గొన్నారు.